అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను అత్తయ్య కలిసి సిల్వర్ షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. సిల్వర్ అయితే కొంత పర్చేజ్ చేద్దామని చెప్పి అయితే బయలుదేరేసాము. ఇంకా ఏం తీసుకున్నాము, అక్కడ ఎలా ఉంది షాప్ అనేది మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా పెద్ద బాబుని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. లంచ్ బాక్స్ కూడా ఇచ్చేసి మేము కూడా ఎర్లీగా భోజనం అయితే చేసుకున్నాము. ఇంకా చిన్న బాబుకి కూడా పెట్టేసుకొని ఇంకా ఒక ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అత్తయ్య నేనైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా చిన్నవాడికి బయటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. అసలు ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాడో, హ్యాపీగా ఉంటాడు బయటకంటే. నాకేమో బయటకంటే కొంచెం నేను బయటకు షాపింగ్లకి అంత ఇష్టపడను, కానీ మా చిన్నోడు అలా కాదనమాట. షాపింగ్లు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. ఏంటంటే ఇంకా మేమైతే ఇంక ఇక్కడ కాపు వీధికి అయితే వెళ్తున్నామండి. కాపు వీధిలో ఏంటంటే నేషనల్ సిల్వర్ ప్యాలెస్ అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే సిల్వర్ చాలా బాగుంటుంది. అంటే అన్నీ బాగుంటాయండి, ఓన్లీ సిల్వరే ఉంటుంది. సిల్వర్లో మోడల్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంతకుముందు మేము అక్కడ చాలాసార్లు సిల్వర్ అనేది పర్చేస్ చేసాము. ఇంకా అక్కడే తీసుకుంటే బాగుంటుందని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉన్నాయి మోడల్స్ అన్ని వీడియోలు అయితే షేర్ అప్పుడు అత్తయ్య అమెరికా వెళ్ళేటప్పుడు అత్తయ్య అమెరికాకు సిల్వర్ తీసుకెళ్తుందని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియోలో చాలా మోడల్స్లో చాలామంది కామెంట్ చేశారు, ప్లేట్లు ఎక్కడ తీసుకున్నారు అని. అవన్నీ కొన్ని ఐటమ్స్ అయితే పర్టికులర్గా ఇక్కడైతే తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు విజిట్ చేయండి, ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. అంటే నెల్లూరులో ఉన్న వాళ్ళని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మేమైతే దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఇంక ఇక్కడైతే మనమే దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. మనకి శారీస్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, మనం ఏం తీసుకోవాలన్నా కానీ ఇట్లా కాపు వీధికి అయితే వచ్చేసామంటే మనకు అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయండి. షాప్ వచ్చి ఇదే అనమాట. ఇంకా మేమైతే లోపలికైతే వచ్చేసాము. ఏంటంటే మనకి కావాల్సిన, ఇంతకీ చెప్పలేదు కదా ఏం తీసుకుంటానికి వచ్చాము అనేది. మేమైతే ప్లేట్లు అయితే భోజనం చేసే ప్లేట్లు అయితే తీసుకుందామని చెప్పి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఏంటంటే ఇంకా మనకి ప్లేట్లన్నీ చూపిస్తున్నారనమాట. లోపల మోడల్స్, ప్లేన్ ప్లేట్లు, అదేవిధంగా సింపుల్గా ఒక ఫ్లవర్ వచ్చినవి అవన్నీ అయితే మనకైతే చూపిస్తున్నారనమాట. మేమైతే చూస్తున్నాము. ఏంటంటే మేము 10 ఇంచెస్ 2 ప్లేట్స్ అనుకున్నాము, 12 ఇంచెస్ వచ్చి 2 ప్లేట్స్ అట్లా అనుకున్నాం అనమాట. అట్లా చూద్దాము ఏం అంటే మనకి నచ్చినవి అయితే ఉండాలి కదండి మోడల్స్. ఇంకా అవన్నీ అయితే చూస్తున్నాం అనమాట. మేమైతే ఆన్లైన్లో అట్లా ఏం మోడల్స్ ఏం చూడలేదనమాట. క్యాజువల్గా వెళ్ళి అక్కడే చూసేసి మోడల్స్ తీసుకుందామని చెప్పి అయితే అనుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే లోపల ఫ్లవర్స్ వచ్చినాయేమో కొంచెము స్ట్రాంగ్ అనేది కొంచెం తక్కువ అయితే అనిపించింది. ఇది వర్క్ లోపలంతా వర్క్ ఉంది కదా, అదైతే ఏంటంటే కొంచెం మనకి అంత స్టిఫ్నెస్గా అయితే మాకు అనిపించలేదు నాకు అత్తయ్యకి మేము చూసిన తర్వాత. ఇంకా ఇంకా అట్లాగా మేమైతే వాళ్ళని మోడల్స్ అనేవి చూపించండి చూపించండి అని అయితే చెప్పామన్నమాట. వాళ్ళైతే ఒక్కొక్కటి అయితే తీస్తున్నారు. మాకైతే కొన్ని నచ్చినవి పక్కన పెట్టాము. ఇంకా అలాగే కొన్ని నచ్చనివి అయితే ఇచ్చేసామన్నమాట. అంటే ఇంక ఇవి వద్దులేండి, ఇంక వేరే చూపించండి అని చెప్పి అయితే చెప్పాము. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మాకైతే ప్లేట్లు నచ్చినవి ఇంకా ఎస్టిమేషన్ అయితే వేపిస్తున్నాము, ఎంత పడిద్ది ఏంటి అనేది ఒక ఐడియా కోసము మేమైతే ఇంకా అతనైతే చెప్పారనమాట, ఇంత అయితే పడిద్ది అని చెప్పి ఇంకా చెప్తున్నారనమాట. మేమైతే ఇవి వచ్చి ఏంటంటే 10 ఇంచెస్ అయితే తీసుకున్నామండి. ఇంకా 12 ఇంచెస్ కూడా తీసుకున్నాము. రేపు విడి తీసుకున్నాము అని చెప్పి మనకి ఒక ఇంచు పెరిగేటప్పటికి దాంట్లో ఉన్న కాస్ట్ కూడా అయితే చాలానే పెరుగుతుంది. మనం అనుకుంటాం ఒక ఇంచుకి డిఫరెన్స్ తక్కువే కదా అని, అట్లా ఏం కాకుండా ప్రైస్ అయితే బాగానే పడింది. ఇంకా మాకైతే నచ్చినవి అయితే తీసి అయితే పక్కనైతే పెట్టుకున్నాము, బాగా అనిపించినవి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే నేను చెక్ చేస్తున్నాను అనమాట. అంటే కొంచెం మనకి వెయిట్ ఉన్నవి ఏంటంటే కింద మనకి స్టాండ్ అనేది వస్తుందన్నమాట. స్టాండ్ వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం స్టిఫ్ అనేది బాగుంది. కొంచెం వర్క్ వచ్చినవి అవి ఏంటంటే కొంచెం అంటే కొంచెం రేకుగా అనిపించినాయి. వెయిట్ సేమ్ అనిపించింది, వెయిట్ సేమ్గా ఉంది అయినా కానీ మనకి వర్క్ని బట్టి అట్లా అయితే అనిపించింది అనమాట. ఇక్కడైతే గ్యాసెస్ అంటే మనం గ్లాసులు అయితే చూస్తున్నాం అనమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, అసలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే మనకి ఓ పెద్ద సైజ్ అయితే రావట్లేదు, మోయినంగా మనకి సరిపడా సైజ్ అయితే వస్తుందన్నమాట. ఇవి ఏంటంటే మనకి ఎన్ని గ్రామ్స్ పడుతున్నాయి అంటే మనకి 16 గ్రామ్స్, తర్వాత 75, 70, 60 అంటే కొంచెం చిన్న సైజు వస్తున్నాయి అనమాట. 65, 70, 75, 80 అట్లా పడినవి ఏంటంటే మనకి మినిమం సైజులో మనకి బాగున్నాయి అనమాట. కొన్ని ఏంటంటే కొంచెం ప్లెయిన్ వచ్చి వర్క్ వచ్చినవి ఉన్నవి, కొన్ని ఏంటంటే కొంచెం మందంగా వెయిట్ ఎక్కువ ఉన్నవి అనమాట. ఇవి కూడా చూసామన్నమాట మోడలు చాలా బాగా అనిపించినాయి. కొన్ని అయితే ఏంటంటే పిల్లలకి బాగుంటాయి తాగడానికి అనేటట్టు ఉన్నాయి. కొన్ని ఏంటంటే పర్వాలేదు పెద్దవాళ్ళు కూడా బాగా యూజ్ చేయొచ్చు అని అట్లా అలా కూడా ఉన్నాయన్నమాట. ఏంటంటే కొన్ని ఏంటంటే 4 కలిపి వస్తున్నాయి సెట్ వైజ్గా, అండ్ ఇవి 15,000, 16,000 అలా పడుతున్నాయి అనమాట. 4 వచ్చేసి. అవి ఏంటంటే 4 తీసుకోవాలంట సెట్ సెట్ లాగా. మనకి 2 కావాలన్నా ఇస్తారేమో కానీ 4 అని చెప్పారు ఆ షాప్ అతను. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే కొన్ని చూసాము, కొన్ని అయితే కొన్ని బాగున్నాయి. ఇంకా ఒక్కొక్కటి అయితే మీకు చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. వర్క్ వచ్చినవి బాగున్నాయి, ప్లేనివి కూడా బాగున్నాయి. ప్లేనివి ఏంటంటే కొంచెం పెద్ద గ్లాస్ లాగా అనిపిస్తుంది. వర్క్ వచ్చినవి ఏంటంటే మనకి స్ట్రైట్గా వచ్చేటప్పటికి ఇంకా మనకి సైజు మనకి చిన్నగా అనిపిస్తున్నాయి. ఇవి చూసారా, నాకైతే ఇవి గ్లాసుల కంటే కూడా మనం కూల్ డ్రింక్స్ ఇస్తాం కదా, సర్వ్ చేస్తాం కదా, అట్లా అనిపించినాయి. ఆ రెండు అయితే తీసైతే కొంచెం వెనక్కి అయితే పెట్టామన్నమాట. ఇంకా మోడల్స్ అయితే మీకు ఒక ఐడియా వస్తుంది. ఎవరికైనా మ్యారేజెస్ చేసుకున్నప్పుడు ఇట్లా గిఫ్ట్ అయితే ఇవ్వచ్చు. బాగా బాగా అయితే ఉంటాయి అన్నమాట. ఇట్లా గ్లాసులు మంచిగా అనిపించింది మనకేంటంటే.
మనము ఒక 20,000 లోపు పెట్టాలి అనుకుంటే మనకి సింపుల్గా అట్లా గిఫ్ట్ ఐటమ్స్ ఇవి కూడా ఇవ్వచ్చు, బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా ఓవరాల్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఫోటో ఫ్రేమ్స్ కావచ్చు, అంటే సిల్వర్ మీద గోల్డ్ ఫినిషింగ్ వచ్చేటప్పటికి చాలా బాగున్నాయండి. అసలు మోడల్ అయితే ఎంత బాగున్నాయంటే షాప్లో అట్లా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా నచ్చినాయి నాకైతే. నాకు నచ్చినాయి అని కూడా కాదులేండి, మీకైతే చూపిస్తున్నాను, మీకోసమే వీడియో అనేది తీశాను. అసలు చాలా బాగున్నాయి కదా. అంటే కలసం చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు, అందులో కూడా గోల్డ్ ఫినిషింగ్ వచ్చినవి, గోల్డ్ ఫ్లవర్స్, వెంకటేశ్వర స్వామి పెద్ద పెద్ద ఫ్రేమ్స్, అదేవిధంగా చిన్న చిన్నవి అసలు ముచ్చటగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ వీడియో తీస్తున్నానంటే మా చంటోడైతే నిద్రపోతున్నాడు అనమాట. నేను తీయగలిగాను. ఏంటంటే ఇంకా నిద్రపోతే ఇంకా అప్పటికి కెమెరా అనేది కొంచెం షేక్ అవుతూనే ఉంది. ఏంటంటే నేను ఇట్లా పట్టుకొని తీస్తున్నాను కదా, ఇంకా బాబుని ఎత్తుకొని తీస్తున్నాను కాబట్టి ఇంకా అది కొంచెం షేక్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకేంటంటే ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏం తీసుకున్నాము ఏంటి అనేది. ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా మనం మాట్లాడుకోవాలి కదా బిల్ అనేది ఎంత పడింది ఏంటి. మనకి పైన ఏంటంటే ఎగ్జిబిషన్ అంటే ఎంత పడింది వరకే చెప్తారండి. ఇంకా మనకి బిల్ అంతా కౌంటర్ అంతా కింద. ఇక్కడ వచ్చి చూడండి, కింద అయితే ఈ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. కుంకుమ బన్నలు, అదేవిధంగా చిన్న చిన్న అంటే వెయిట్ తక్కువ లైట్ వెయిట్లో ఉండేవన్నీ కింద ఉంటాయన్నమాట. కింద కుంకుమ బన్నలు, తర్వాత చిన్న చిన్న కలసాలు, పూజకు ఉపయోగించేవి కావచ్చు, చిన్న ప్లేట్లు కావచ్చు, అట్లా అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా సిల్వర్ ఐటమ్స్ అనమాట, దండలు. ఇవి కూడా చాలా బాగానే అనిపించాయి. ఇంకా మోడల్స్ అయితే పర్వాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ కూడా అంటే సిల్వర్ దాని మీద గోల్డ్ ఫినిషింగ్ అయితే వేస్తారు కదా, అట్లా అయితే ఉన్నాయన్నమాట. హెవీగా ఉన్నాయి, సింపుల్గా ఉన్నాయి. ఇక్కడైతే నాకైతే ఇయర్ రింగ్స్ అయితే భలే ముచ్చటగా అనిపించాయి. ఇవి వచ్చి ఏంటంటే 3 గ్రామ్స్ 4 గ్రామ్స్లో అయితే ఉన్నాయి. దాని మీద గోల్డ్ పెయింటింగ్ అయితే వేసేస్తారనమాట. మనకి ఏంటంటే మనకి 900 1000 లోపే వచ్చేస్తున్నాయి. 900, 800, 600, మరీ చిన్నవి అయితే 500 అలా అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మనం ఇంచుమించు ఎవరికైనా చెప్తేనే తెలుస్తుంది అది గోల్డా సిల్వరా అనేది. ఇంచుమించు అసలు గోల్డ్ లాగే ఉంది. ఎవరైనా చూస్తే అవి గోల్డా అనేటట్టే ఉన్నాయన్నమాట. నేను ఊరికే క్యాజువల్గా అయితే వేయించాను. మోడల్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే కొన్ని అయితే నచ్చాయి. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు, కానీ మోడల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే చాలా క్యూట్ క్యూట్గా ఉన్నవి. అంటే ఎవరైనా జనరల్గా చూసినప్పుడు మనం ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు గోల్డ్ అనే అనుకుంటారు, అలాగే ఉన్నాయి. మీరు ఎక్కడికైనా సిల్వర్ షాప్కి వెళ్ళినప్పుడు ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇక్కడ ఏంటంటే ఎగ్జిబిషన్ అయితే వేయించేస్తాము. ఎంత ఉన్నాయి, ఎంత పడింది, ఏంటి అనేది కొన్ని డీటెయిల్స్ అయితే మాట్లాడేసుకున్నాము. ఇంకా నేను అత్తయ్య అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకేంటంటే మాకు 3:30 అట్లా అయిపోయింది టైము. మేము 3:40 కల్లా ఇంటికైతే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇంకా బాబుని స్కూల్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకోవాలి. మేమైతే ఈరోజైతే ఇంకా తీసుకుని అయితే ఈరోజు ఇంటికైతే తీసుకురావట్లేదు. ఏంటంటే మనకి 1 lakh లోపే ఆ ఫోన్పే అనేది అవైలబుల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఈరోజుకి ఇంకా బిల్ అయితే కొంచెం అయితే కట్టేసేసుకున్నాము. కట్టేసేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. రేపైతే వెళ్ళి తీసుకొచ్చేస్తాము. అప్పుడు వీడియోలో మీకు క్లారిటీగా అయితే చూపిద్దామని చెప్పి ఇంకా అక్కడ నేను చూపిస్తే ఇట్లా ఊరికే చూపించగలిగాను కదా, అదే ఇంటికి తీసుకొచ్చినప్పుడు అయితే మీకు అసలు ఎన్ని గ్రామ్స్ పడ్డాయి, అసలు ఏంటి అనేది మొత్తం మీకైతే క్లారిటీగా అయితే చెప్తాను. ఎన్ని గ్రామ్స్ పడ్డాయి, ఎంత కాస్ట్ ఉంది, ప్రజెంట్ ఉన్న కాస్ట్ ఎంత, ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ రేపు చూపించే వీడియోలో మీకైతే చూపిస్తాను. ఇంక నుంచి వీడియోస్ అనేవి డైలీ అయితే వస్తాయండి. ఇంకా ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ వల్ల నాకు ఇంకొంచెం బూస్టప్గా అవుతుందన్నమాట. ఇంకా వీడియోస్ పెట్టాలి అని చెప్పి ఇంకా ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు రోడ్డు బ్లాక్ అయితే అయిపోయింది. ఇంకా ఇటైతే తీసుకొచ్చారనమాట. ఇంకా రోడ్ వెళ్ళిద్దా వెళ్ళదా అని చెప్పి ఇంకా అతన్నైతే అడుగుతున్నాను అనమాట. ఇంకా ఇట్లే తీసుకెళ్తానని చెప్పి ఇంకా అతనైతే చెప్పాడనమాట. ఇంక ఇంటికైతే మేమైతే బయలుదేరేసేసాము. ఈ వీడియో ఇంతేనండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.